Audio Jungle.
అందరికీ నమస్కారం. అమృత, అసలు తెలిసి తెలియని వయసులో ప్రేమించి తప్పు చేసింది కాక ఇప్పుడు ఆవేశంలో పిచ్చి కూతలు కూస్తున్నావు. ఒక పక్క నీ పైన సానుభూతి ఉన్నా కూడా నువ్వు రోజు రోజుకి ఇష్టం వచ్చినట్టు వాగుతుంటే నీ చెత్త వినలేక ఇంకా ఈ వీడియో చేయాల్సి వస్తుంది. ఏంటమ్మా, తల్లిదండ్రులు ఎంజాయ్ చేస్తే పిల్లలు పుడతారా? అసలు నువ్వు ఒక గర్భిణీవి అయ్యుండి అనాల్సిన మాటలేనా? నిన్ను ఎంతో అల్లారు ముద్దుగా పెంచిన తల్లిదండ్రుల మీద ఇది నీ అభిప్రాయం? కొడుకులు మాత్రమే కావాలనుకుని పురుట్లోనే చంపే తల్లిదండ్రులున్న ఈ రోజుల్లో మాకు మహాలక్ష్మి పుట్టింది, ఆమెని మహారాణిలా చూసుకుంటే చాలు అని అనుకున్న నీ తల్లిదండ్రులది తప్పే. ముందు ముందు పురిటి నొప్పులు భరించినప్పుడు గుర్తు తెచ్చుకో నీ ఈ మాటల్ని. అవును, పిల్లల కోసం పురుట్లోనే చనిపోయే కొందరి తల్లులకి అది ఎంజాయ్మెంటే. అసలు తెలివి ఉండే మాట్లాడుతున్నావా? ఎంజాయ్ చేయడం వల్లే పుడతారు అని భావించే వాళ్ళు పిల్లల్ని చెత్త కుప్ప పాలైనా చేస్తారు, లేకపోతే పురుట్లోనే చంపేస్తారు. ఏంటమ్మా, స్కూల్లో ఉన్నప్పుడు లవ్ చేయకుండా ఎవరైనా ఉంటారా? నువ్వు ప్రేమిస్తే ఇంక అందరూ నీలాంటి తప్పే చేయాలా? అసలు ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా? ఎందుకు ఆవేశంలో ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాం? నీలాంటి వాళ్ళ మాటలు వింటే తల్లిదండ్రులు ఎంత మదన పడతారో తెలుసా? దేశం మొత్తం అమ్మాయిల్ని కాపాడండి, స్కూల్స్కి పంపండి అని సందేశం ఇస్తుంటే నీ మాటలు విన్న తల్లిదండ్రులు అయ్యో అమ్మాయి పుట్టిందా అని బాధపడే పరిస్థితిని తీసుకొస్తున్నావు. అమ్మాయిలకి ఇంకా స్వేచ్ఛనిస్తారా? వయసులో ఉన్న అమ్మాయిల్ని స్కూల్స్కి పంపాలి అంటే కూడా ఆలోచిస్తారు. ఇలాంటి కొత్త కొత్త అనుమానాలు తల్లిదండ్రులకు తీసుకొని రాకు తల్లి. ఇప్పుడిప్పుడే అమ్మాయిలకి అబ్బాయిలతో సరిసమానమైన విద్యను అందిస్తున్నారు. నీ మర్దేమో ప్రేమించే వాళ్ళకి ఈ దేశంలో రక్షణ లేదు, దేశం వదిలి వెళ్ళిపోవాలి అని అంటాడా? అసలు ఏం మాట్లాడుతున్నారా? ఒక కుటుంబంలో జరిగిన విషాదాన్ని ఒక సమాజానికి, మొత్తం దేశానికి అంటగట్టే ప్రయత్నం ఎందుకు చేస్తున్నారు? ఇష్టం లేకపోతే వెళ్ళిపోండి. ఇంకెన్ని రోజులు ఈ చెత్త ఇంటర్వ్యూలు ఇస్తారు? ఏం సాధిద్దామని? సరే, ఆమె ఏదో బాధలో ఆవేశంతో ఆలోచన లేకుండా మాట్లాడింది అనుకుందాం. అసలు టీవీ ఛానల్స్కి ఏమైంది? రోజు రోజుకి ఎంత దిగజారిపోతున్నారు? టీఆర్పీస్ కోసం ఏమైనా చేస్తారా? మీ ఇంటి పిల్లలకి ఇలా ప్రేమించమని చెప్పి పెళ్లి చేసి ఆ వీడియోస్ రోజుల తరబడి వారాల తరబడి చూయించుకోండి. అడ్డమైన ప్రశ్నలు అడగడం, ఆమె ఇచ్చిన అడ్డమైన సమాధానాలకి మీరు మళ్ళీ ఇంకో క్వశ్చన్ అడిగి ప్రజలకి చూపించడం. ఛీ, అసలు ఎథిక్స్ ఉన్నాయా ఏమైనా? మోరల్ రెస్పాన్సిబిలిటీ ఉందా మీకు? ఇలానా దిగజారిపోయేది? సమాజానికి ఒక మంచి బాట వేయాలి, మంచి విషయాన్ని చూపించాలి, స్ఫూర్తిదాయకం కావాలి. టీవీ ఛానల్స్ అంటే ఎంత పవర్ఫుల్. ఇలాంటి న్యూస్లా పొద్దస్తమాన్ని చూయించేది.
మీరు చేసిన నిర్వాకానికి ఎస్ఆర్ నగర్లో ఇంకో జంట మీద ఇలాంటి హత్యా ప్రయత్నమే జరిగింది. దానికి వంద శాతం ముమ్మాటికి మీరే కారణం. వీర సైనికుడు దేశం కోసం కుటుంబాన్ని వదిలేసి దేశమే కుటుంబం అని కనీసం మన మొహాలు కూడా తెలియకుండా మన చిరునవ్వు కోసం పోరాడే జవాన్ చనిపోతే కనీసం న్యూస్ పేపర్లో పెద్దగా వేరా? టీవీ ఛానల్స్లో చూయించరా? ఇలాంటివి చూయించండి. జనాలకి దేశభక్తి అంటే ఏంటి, మనం ఏం చేయాలి అనన్నా తెలుస్తుంది. ఈ జవాన్లకు కోటి రూపాయలు ఇవ్వరు, ఇవ్వమని కూడా అడగరు, ర్యాలీలు చేయరు, సానుభూతి చూయించరు. ఎందుకంటే ప్రేమ కోసం చావలేదు కదా, దేశం కోసం చనిపోయాడు. సిగ్గుపడండి. బిఎస్ఎఫ్ జవాన్ నరేంద్ర కుమార్ గారి గొంతు కోశారు, కనుగుడ్లు తీసి విసిరేశారు. ఈ న్యూస్ ఎన్నిసార్లు చూపించారు? మీలో ఎంతమందికి తెలుసు? దేశం కోసం ప్రాణాలు అర్పించిన నా తండ్రిని చూస్తే ఎంతో గర్వంగా ఉంది అని అన్నాడు వాళ్ళ కొడుకు. ఆ న్యూస్ చూయించండి చేతనైతే. వాళ్ళ కుటుంబానికి సాయం చేయండి, వాళ్ళకి విగ్రహాలు కట్టండి. అది వదిలే వదిలేసి ఒక కుటుంబంలో జరిగిన ఒక విషాదాన్ని సమాజానికి అంటగట్టి వాళ్ళకి ఏవేవో కావాలని గొంతెమ్మ కోరికలు అడగడం, దానికి కసరా టీవీ ఛానల్స్ మద్దతు పలకడం. అది మాత్రమే కాకుండా ఇంకా ముగ్గురు స్పెషల్ ఆఫీసర్స్ నిసాన్ అహ్మద్, ఫర్డ్యూస్ అహ్మద్, కుల్వంత్ సింగ్, వీళ్ళ ముగ్గురిని ఇంట్లో నుండి కిడ్నాప్ చేసి తీసుకొని పోయి పాకిస్తాన్ టెర్రరిస్టులు చంపేశారు. ఎవరి కోసం వాళ్ళ ప్రాణాలు కోల్పోయింది? ఈ న్యూస్ ఎంతమందికి తెలుసు? వ్యభిచార మీడియా అనడానికి ఇదే ఒక ఉదాహరణ. క్రైమ్ స్టోరీలకు ఇచ్చిన విలువ దేశ భద్రతకు ప్రాణాలు అర్పించిన జవాన్లకు ఇవ్వరా? ఒక పది నిమిషాలు ఇండియన్ ఆర్మీ బార్డర్ వదిలేసి వస్తే అప్పుడు అర్థమవుతుంది మీకు వాళ్ళ విలువ. అసలు ఎక్కడ పోతుంది సమాజం? ప్రణయ్ విగ్రహం ఏంటి, ప్రణయ్ చట్టం ఏంటి, మతి ఉండే మాట్లాడుతున్నారా? ప్రణయ్ని హత్య చేయడం తప్పే, దాన్ని ఖండిద్దాం, సానుభూతి చూపిద్దాం. అసలు ఇలాంటివి టీవీ ఛానల్స్ ఎందుకు ఇంత ఎంకరేజ్ చేస్తుంది? ఆమె అలా మాట్లాడినప్పుడు అసలు ఖండించే ప్రయత్నమైనా చేశారా? ఛీ, టీఆర్పీస్ కోసం మీరు చేసే పనులు చూస్తే అసహించుకోవడం కూడా వేస్టే మిమ్మల్ని. ఒక్కసారైనా ఇంటర్వ్యూలు చేసేవాళ్ళు, చూయించేవాళ్ళు, న్యూస్ రీడర్స్ చదువుకున్న వాళ్ళే కదా, బుద్ధి ఉన్నవాళ్లే కదా. ఆలోచించండి, బుద్ధి తెచ్చుకోండి అసలు మేము ఏం చేస్తున్నామని. మీతో పాటు ప్రభుత్వము, రాజకీయ నాయకులు, వాళ్ళకి భూమి, డబుల్ బెడ్రూమ్ ఇల్లు, ప్రభుత్వ ఉద్యోగము, ఎమ్మెల్యే టికెట్, ఇంకొక రాజకీయ నాయకుడు అయితే కోటి రూపాయలు ఇస్తాడట. మరి తెలంగాణ కోసం పోరాటం చేసిన వాళ్ళకి, కొండగట్లో చనిపోయిన వాళ్ళకు కూడా ఇవ్వండి. ఆ అరవై మంది చనిపోయిన దానికి కారణం ఎవరు? ప్రభుత్వ నిర్లక్ష్యమే.
ఇంకో మాట విన్నా, ట్రస్ట్ పెట్టాలి అంటుంది అమృత. ట్రస్ట్కి తండ్రి ఆస్తి కావాలట. ఒక పక్కేమో తండ్రిని ఉరి తీయమంటది, ఇంకో పక్క ఆస్తి కావాలంటది. ఏం మాట్లాడుతున్నావు తల్లి? ఈ శవరాజకీయాలు చేసే కమ్యూనిస్ట్ కుక్కలు, మేధావులు, కొంతమంది నిరుద్యోగులు. మరి ఎందుకు మొన్న విశాఖ జిల్లాలో హరిజన ఎమ్మెల్యేలను మావోయిస్టులు కాల్చి చంపినప్పుడు ఎందుకు మద్దతు తెలపట్లేదు? పోరాడితే అన్నిటి మీద ఒకేలా పోరాడండి. కొందరు క్రిస్టియానిటీలో కన్వర్ట్ అయిన దళితులు దీన్ని కులహత్యలాగా చూడట్లేదు. సో ఊరికే కులం కులం అని ఇంకా ఎన్ని రోజులు ఆపండి. ఈ విషయంలో ఎంత పట్టించుకోవద్దనుకున్నా కూడా ఈ టీవీ ఛానల్స్ వాళ్ళు రోజు చూయించి చూయించి జనాల్ని కులం పేరు చెప్పి ద్వేషాన్ని పెంచి విడగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. అయినా ఇప్పుడు మద్దతు ఇస్తున్న వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళ అజెండాల కోసం, సొంత లాభాల కోసం వచ్చారు. ఒకసారి అది తీరిపోయినాక నిజంగా పట్టించుకుంటారా ఈ టీవీ ఛానల్స్ కానీ, సోకాల్ మానవతావాదులు కానీ? ఆ అమ్మాయికి ఎవరైనా సన్నిహితులు ఇప్పటికైనా అర్థమయ్యేలా చెప్పండి, ఆమెని ఆలోచింపచేయండి. ఇంకా ఆపన్రా, ఇప్పటికైనా విసుగొస్తుంది చూడలేక. భారత్ మాతాకి జై, జై హింద్.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.